నమస్తే, నేను మీ సతీష్. కళ తప్పుతున్న అందగాళ్ళు అనేటువంటి ఒక చర్చ అయితే ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో విస్తృతంగా జరుగుతోంది. కారణం ఏదైతే కొద్ది రోజుల ముందు మరి vallabhaneni vamsi arrest అయ్యి జైల్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన్ని ములాఖాత్లో పరామర్శించి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, అలాగే పోసాని కృష్ణమురళి మరి గడిచిన ఐదేళ్లు ఆయన నోటికి హద్దు అదుపు లేకుండా చేసినటువంటి బూతులు, ఆయన ఏదైతే కనుక వాడినటువంటి బూతులు ఉంటాయో వాటికి మూల్యం చెల్లించుకుంటూ ఈ రోజున వాళ్ళు అను అనుభవిస్తున్నటువంటి ఈ జైలు జీవితం, మరి ఈ క్రమంలో వాళ్ళకి చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు, అసలు రాబోయేటువంటి రోజుల్లో ఏ రకమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనేటువంటి పరి రోజులు రాబోతా ఉన్నాయి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటలే ఏదైతే vallabhaneni vamsi లాంటి వ్యక్తుల్ని చూసినా, Kodali Nani లాంటి వ్యక్తుల్ని చూసినా, దేవినేని అవినాష్ లాంటి వ్యక్తుల్ని చూసినా కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి నచ్చదు. ఎందుకంటే వీళ్ళు వాళ్ళకంటే చాలా అందంగా ఉంటారు అని చెప్పి. మరి నిన్న వల్లభనేని వంశీకి సంబంధించినటువంటి ఒక ఫోటో కూడా బయటకు వచ్చింది ఆయన్ని మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరిచేటువంటి క్రమంలో. అలాగే పోసాని కృష్ణమురళిది కూడా నిన్న విచారణ కస్టడీ, పోలీస్ కస్టడీకి తీసుకున్నారు. ఆ విచారణలో బయటకు వచ్చినటువంటి అంశాలు, వీటిపైన మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
జనరల్గా నేను ఇటువంటి వ్యక్తిగతంగా వ్యక్తిగత విషయాల మీద జనరల్గా నేను మాట్లాడను. ఎందుకంటే బాడీ షేమింగ్ చేయటం అనేది చాలా అత్యంత నీచమైన కార్యక్రమం. బాడీ షేమింగ్ చేయటం, లేకపోతే వ్యక్తి వ్యక్తిత్వ హననం చేయటం, ఇటువంటి పనులు చేయటం అనేది సంస్కారవంతమైన విషయం కాదు. అందుకని మనం అటువంటి చర్చ జోలికి వెళ్ళటం అనేది అనవసరం. అటువంటి చర్చ చేయటం కూడా అది ఒక బ్యాడ్ సిగ్నల్, సొసైటీలోకి ఒక బ్యాడ్ సిగ్నల్ పంపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి లాంటి ఉచ్చం నీచం తెలియని వ్యక్తులైతే బాడీ షేమింగ్ చేస్తారు, కానీ మనలాంటి వాళ్ళని చేయకూడదు. ఎందుకంటే మనం కొంచెం చదువుకున్న వ్యక్తులం, సంస్కారవంతమైన దీని అనుభవం ఉన్న వ్యక్తులం, సంస్కారం ఉన్న వ్యక్తులం. ఇదే కాకుండా ఒక పవిత్రమైన జర్నలిజం వృత్తిలో ఉన్న వ్యక్తులం కాబట్టి మనం బాడీ షేమింగ్ చేయటం అనేది మనం చేయకూడని పని. జగన్మోహన్ రెడ్డి చేశాడు కదా అంటారు, అతనికి బుద్ధి లేకపోతే మనకైనా ఉండాలి కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ అందగాళ్ళు కాబట్టి అరెస్ట్ చేస్తున్నారు అనే కామెంటు అసలు అత్యంత నీచమైన కామెంట్గా మనం చెప్పుకోవచ్చు. అత్యంత నీచం. ఇప్పుడు అందగాడైతే పోలీసు అందగాడైతే పోలీసులు అరెస్ట్ చేస్తారా? అందవిహీనుడైతే వదిలేస్తారా? నువ్వు నేరం చేస్తే అరెస్ట్ చేస్తారు, న్యాయం చేయకపోతే నేరం చేయకపోతే వదిలేస్తారు. నేరంతో అరెస్ట్కి సంబంధం ఉంటుంది కానీ అందంతో అరెస్ట్కి సంబంధం ఉండదు. మరి ఇటువంటి కుసంస్కారికి మరి ఇంకా ఏ విధంగా అర్థమవుతుంది? నాకై నాకైతే I'm not able to understand his logic. మీకు గుర్తుందా గుర్తుండే ఉంటుంది సతీష్ గారు, అసెంబ్లీలో ఒకసారి అప్పటి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు హౌస్లో నిలబడి మాట్లాడుతూ ఉంటే అచ్చెన్నాయుడిని బాడీ షేమింగ్ చేశాడు ఒక ముఖ్యమంత్రిగా ఉండి. ఈ అనాగరికమైన వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండి అచ్చెన్నాయుడి మీద దారుణమైన కామెంట్ చేశాడు. శరీరం పెంచావు కానీ బుర్ర పెరగలేదని. అచ్చెన్నాయుడు బుర్ర
ఇట్లా ఇట్లా అంటూ ఆయన శ- శరీరాన్ని గురించి ఈ విధంగా
మాటలతో చెప్పాడు, సైగలతోటే కాదు మాటలతోటి కూడా చెప్పాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అచ్చ ఇదే అచ్చెన్నాయుడు అంటే మనం మామూలు మనం మాట్లాడాలంటే అచ్చెన్నాయుడు ఎడం ఎడం చేత్తో పట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి పీక నులిమేయచ్చు. ఎందుకంటే అంత పర్సనాలిటీ, అంత హైటు, అంత ఎత్తు ఉన్న వే పర్సనాలిటీ ఉన్న వ్యక్తి ఇట వేస్తే మెడ కరెక్ట్గా ఇరుక్కుంటుంది. ఆ మాట అనొచ్చు కదా అచ్చెన్నాయుడు. అంటే బాడీ షేమింగ్ చేయటం అనేది అత్యంత నీచమైన విధానం. అటువంటి విధానానికి పాల్పడ్డాడు. ఒక ఒక వ్యక్తి అక్కడ గుంటూరుకి సంబంధించిన ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్ అనుకుంటా, జగన్మోహన్ రెడ్డి హై హీల్ వాడతాడు అని ఏదో ఒక పోస్ట్ పెడితే ఆ ఫోటో తీసి, ఆ జగన్మోహన్ రెడ్డి వాడే చెప్పుల ఫోటో తీసి, ఇతను చాలా పొట్టిగా ఉంటాడు, హై హీల్ వాడతాడు అని పోస్ట్ పెడితే అతన్ని పోలీసులు తీసుకెళ్ళి కొట్టారు. అంటే నీ మీద బాడీ షేమింగ్ చేస్తే, నీ బాడీ షేమింగ్ చేస్తే నీకు అంత కోపం వస్తుందా? ఎవరో సోషల్ మీడియాలో ఫోటో పెట్టారంటే కొట్టిస్తావా? నువ్వు అచ్చెన్నాయుడిని అనొచ్చు, నువ్వు అందగాళ్ళనే అరెస్ట్ చేస్తున్నారు అనొచ్చు, నువ్వు రకరకాల కామెంట్లు ఇటువంటి కామెంట్లు చేయొచ్చా? నీకు అసలు ఏమైనా ఒక సంస్కారం అనే పదానికి పదం ఉందని తెలుసా నీకు? ఇటువంటి అత్యంత జుగుప్సాకరమైన విషయాల్ని ప్రస్తావించటం అనేది నిజంగా మనం మన సొసైటీ చేసుకున్న తప్పు. ఈ వీళ్ళందరూ కూడా రాజకీయ నాయకులు కావటం. నిన్నగాక మొన్న చూసాం, బెట్టింగ్ యాప్ల్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ వైసీపీ వాళ్ళే. మొత్తం సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, వాళ్ళని తీసుకొచ్చి ఎలక్షన్లలో ప్రచారం చేయించుకున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. సోషల్ మీడియా మొత్తం యాక్టివిస్టులు అందరూ, వాళ్ళందరినీ కూడా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసేవాళ్ళు. అసలు ఒక అమ్మాయికి అయితే ఆ అమ్మాయి భర్త ఎవడో ఉన్నట్ట, వాడు సజ్జల రామకృష్ణారెడ్డికి బినామీట, వాడు ఆస్తులు కొట్టేశాట. దాని మీద పెద్ద కేసు అయింది. ఒక ఆర్డీఓ వచ్చి బయటకు వచ్చి చెప్పి వెళ్ళాడు. ఇంకొక ఆమె యాంకర్ శ్యామల గురించి మనకు తెలుసు, ఆమె మీద ఎటువంటి ఎటువంటి వార్తలు వచ్చినాయో. ఇంకా ఆర్కే రోజా గురించి మనకు తెలుసు. ఒక వారం పది రోజుల నుంచి ఆర్కే రోజా ఎక్కడుందో కనపట్టాల.
పరారీ అయిందని కూడా చెప్తూ ఉన్నారు. ఇట్లా మనం మొత్తం ప్రతి వ్యక్తి కూడా క్యారెక్టర్లెస్ ఫెలోస్. బోరుగడ్డ అనిల్ అని ఒక అతను ఉన్నాడు. అతను మా అన్నయ్య జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి నాకు అన్న అవుతాడు, జగన్మోహన్ ఈ ఈ మధ్య తమ్ముడు తండ్రి లాంటి వ్యక్తి అన్నాడు అనుకో.
తండ్రి లాంటి వ్యక్తి.
అంతకు ముందర అధికారంలో ఉన్నప్పుడు మా అన్న మా అన్న అనేవాడు. అన్న కళ్ళల్లో ఆనందం చూడటానికి వేసేస్తా అందరిని వేసేస్తా అన్నాడు. మరి బోరుగడ్డ అనిల్ కూడా ఆ ఫోటో మీరు చూసి ఉంటారు, అందంగా ఉంటాడా? బాగా సినిమాలకు పనికొస్తాడా? మరి అందంగా లేడు కదా, మరి అతన్ని ఎందుకు అరెస్ట్ చేశారు? అంటే అందగాళ్ళని అరెస్ట్ చేస్తారని కదా. దేవినేని అవినాష్ గురించి చెబుతాడు. అవినాష్ ఒక్క రెండు నిమిషాలు ఒక సెంటెన్స్ కరెక్ట్గా మాట్లాడతాడా? మాట్లాడగలుగుతాడా? అతనికి ఏదో స్టాగరింగ్ ఏదో ఉంది, మాట్లాడే కరెక్ట్గా సెంటెన్స్ మాట్లాడలేడు. అటువంటి వ్యక్తులు అటువంటి వ్యక్తుల్ని చుట్టూతో పెట్టుకొని అంతదా వాళ్ళందరినీ కూడా ఎందుకు ఇతనికి ఏమనాలో అర్థం కాని ఏదో చెప్తూ ఉంటాడు. మధ్యలో ఎవరన్నా ఆపంగానే లే ఫ్లో పోతుంది మధ్యలో ఆపద్దు అంటాడు. నీకు చూశాం కదా ఈ ఈ తరహాలో మాట్లాడతాడు. అంటే జగన్మోహన్ రెడ్డిని ఎక్కిరించటం అంటే ఎంతసేపు అని. బొత్స సత్యనారాయణకి జగన్మోహన్ రెడ్డికి మాటల్లో పెద్ద తేడా ఏమీ లేదు, రెండు ఒకటే శాల్తీలు. ఇటువంటి కామెంట్లు చేయటం పెద్ద ఈజీ పని కదా సతీష్ గారు. కానీ ఏంటి అంటే ఇక్కడ మనం ఈ ఒక అందుకనే చంద్రబాబు నాయుడు మొన్న చెప్పింది, ఒక కాలేజీ స్టూడెంటు ఒక ఆమె లేచి అడిగింది, మీ మీ ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి ఉన్న తేడా ఏంటి అని అడిగింది ఒక అమ్మాయి, కాలేజీలో చదువుతున్న అమ్మాయి. మిగిలిన విషయాలు చాలా చెప్పాలి కానీ అమ్మా నీకు ఒక విషయం చెప్తా విను, ఎక్కడా కూడా గవర్నమెంట్లో బూతులు లేవమ్మా అని చెప్పాడు చంద్రబాబు నాయుడు. బూతులు మాట్లాడేవాడు ఎవ్వడు లేడు, బూతులు పనులు చేసేవాడు అంతకన్నా లేడు, ఇంక ఇంతకన్నా నీకేం మార్పు కావాలమ్మా, మిగిలిన మార్పులన్నీ ఒక గంట రెండు గంటలు చెప్తాను నేను నీకు, ప్రధానమైన మార్పు అయితే ఇది అని చంద్రబాబు నాయుడు చెప్పాడు. ఇంకా తగ్గిస్తా, ఇంకా తాట తీస్తా ఒక్కొక్కడిని, ఎవడైనా ఆడపిల్ల జోలికి వస్తే తాట తీసి కూర్చోబెడతానని చెప్పాడు. అదే last day of his life అని చెప్పాడు. ఎప్పుడన్నా చెప్పావా జగన్మోహన్ రెడ్డి నువ్వు? గంజాయి బ్యాచ్లు ఊరు ఊర గంజాయి విచ్చలవిడిగా వదిలేసావు కదా. ఇప్పుడు నీకు నీ గురించి సీఎం సీఎం అని అరుస్తున్న వాళ్ళందరూ నీ గంజాయి బ్యాచే కదా. ఈ రోజున ఈగల్ అని పెట్టి గంజాయి ఎక్కడ దొరికితే అక్కడ తొక్కి అవతల పడేస్తున్నారు.
మొత్తం కే అసలు నీకు కేసు అన్న మా ఈ మాట చాలా తక్కువ అనమాట. అటువంటి పనులు చేస్తున్నారు పోలీసులు అందరూ కూడా. ఎందుకు ఒకసారి గంజాయికి అలవాటు పడ్డ ఈ బ్యాచ్ ఆ అలవాటు నుంచి బయటికి రావటానికి చాలా కాలం పడుతుంది. అందుకని మొత్తం ఐదు సంవత్సరాల నీ తుచ్చమైన ఈ పదవి కోసం నువ్వు ఏం చేసావు? ఒక తరం మొత్తాన్ని చెడగొట్టావు. చ చరం అసలు వాళ్ళు పనికి రాకుండా తయారు చేసావు. అటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వచ్చి vallabhaneni Vamsi, vallabhaneni Vamsi నీకు అందగాడా కాదా ఎంతో పంపు దగ్గర నిలబెట్టి పైన పంపు తిప్పితే తెలుస్తుంది. జుట్టుకేసిన రంగంతా పోతే అందగాడో కాదో తెలిసిపోతుంది కదా ఆటోమేటిక్గానే. అసలైన అందంతో సంబంధం ఏంటి నీకేంటి? మొత్తం అంతా ఇప్పుడు మీరు అన్నట్టు ఫోటో నేను కూడా చూశాను. అతనికి మొత్తం తెల్ల జుట్టు. అసలు చంద్రబాబు నాయుడిని ఏమన్నాడు తెలుసా ఈ vallabhaneni Vamsi? ముసలోడు ముసలోడు అంటాడు. ఈ ఇతనేదో కుర్రోడు చిన్నపిల్లగాడు అన్నట్టు. ఇప్పుడు ఆ పంపు కింద నిలబెట్టి జైల్లో స్నానం చేయించినట్టున్నారు, రంగంతా పోయింది జుట్టుకి. ఇప్పుడు మరి ఎవడు ముసలోడు? ఎవడు అసలు అనొచ్చా? నీ తండ్రిని నీ తండ్రి నీకన్నా పెద్దవాడే అయి ఉంటాడు కదా, నీకన్నా చిన్నోడైతే నీ తండ్రిగా ఉండటానికి వీల్లేదు కదా. నీ తండ్రి కన్నా పెద్దవాడైన చంద్రబాబు నాయుడిని పట్టుకొని ముసలోడు అంటావా? ఎవరు ముసలోడు కాదు? నువ్వు కావా? నువ్వు ఇప్పుడే ఆల్రెడీ నువ్వు ముసలోడివే కదా. నువ్వు రోజా వచ్చి చెబుతుంది, రోజా రోజా వచ్చి ఆ ముసలోడు ఆ ముసలోడు అంటుంది. ఈ పోసాని కృష్ణమురళి అంటాడు ఆ ముసలోడు ఆ ముసలోడు. ఇంతెందుకు సతీష్ గారు, సజ్జల రామకృష్ణారెడ్డికి డెబ్బై రెండేళ్ళు ఉంటాయి, డెబ్బై ఒకటి డెబ్బై రెండేళ్ళు ఉంటాయి. చంద్రబాబు నాయుడికి డెబ్బై నాలుగేళ్ళు. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి చంద్రబాబు నాయుడిని ముసలోడు అన్నాడు. అంటే డెబ్బై ఒక్కేళ్ల వాడు డెబ్బై నాలుగేళ్ల వాడిని ముసలోడు అంటే అసలు ఏమన్నా సంస్కారం ఉందంటారా అసలు మామూలుగా? అసలు ముసలోడేంటి? నువ్వు చంద్రబాబు నాయుడు రాజకీయం మీద విమర్శ చెయ్యి, లేకపోతే ఆయన రాజకీయ జీవితం మీద విమర్శ చెయ్యి, ఏదన్నా అటువంటిది ఏదన్నా ఉంటుంది. కానీ ఆయన ఏమన్నా తప్పు మాట్లాడితే ఎత్తి చూపించాలి కానీ ముసలోడేంటి? అందుకనే ప్రజలు ఇటువంటి ఈ బూతుల బుచ్చేయాలని ప్రజలు భరించలేకపోయారు. ఈ vallabhaneni Vamsi ఒక దళిత కుర్రాడిని తీసుకెళ్ళి కిడ్నాప్ చేసి అతను వృషణాల మీద కొట్టి అతనితోటి తప్పుడు ఇది రాయించి కోర్టు దగ్గరికి డైరెక్ట్ కోర్టు దగ్గరికి తీసుకెళ్ళి కంప్లైంట్ విత్డ్రా చేయించి ఇన్ని పనులు చేస్తే పోలీసులు కేసు పెట్టకూడదా? పోలీసులు కేసు పెడితే జైల్లో వేయకూడదా? జైల్లో వేస్తే బెయిల్ ఇవ్వటం వద్దండి, బెయిల్ ఇస్తే ఇతను సమాజం మొత్తాన్ని చెడదొబ్బుతాడు, అందుకని దయచేసి బెయిల్ ఇవ్వమాకండి అని పోలీసులు కోర్టును అడగటం తప్ప.
నువ్వు జైల్లో ఉన్నావు, జైల్లో గౌరవంగా ఉన్నావా? గౌరవప్రదంగా ఉన్నా నాకు దిండు కావాలి, నాకు పరుపు కావాలి, నాకు నాకు ఇంటి నుంచి నాకు భోజనం కావాలి, ఇంటి నుంచి బెడ్ తెచ్చుకుంటాను అంటే కుదరదంటే కనీసం ఇటుకలు పెట్టి కొంచెం గట్టులా కట్టించమని అడిగాడు.
ఇంటి నుంచి భోజనం కావాలి.
అతని పేరేంటి, additional advocate general Ponnavolu Sudhakar Reddy. అంటే జైల్లోట గట్టు కట్టిస్తే ఆ గట్టు మీద ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న పరుపును దిండు మంచి దుప్పటేసుకొని కప్పుకొని పడుకుంటాడట. ఇటువంటి వ్యక్తులు మనకి సమాజానికి భారం, ఈ భూమికి భారం. వీళ్ళందరూ ఇటువంటి ఇటువంటి వ్యక్తులు, బాడీ షేమింగ్ చేసుకుంటూ బతికే ఈ వ్యక్తులు, వీళ్ళు రాజకీయాల్లో రాణించటం కష్టం. అప్పుడు అంటే తెలుగుదేశం వాళ్ళు కూడా ఈ vallabhaneni vamsi ఎలక్షన్ టైంలో క్యాంపెయిన్ అప్పుడు అప్పుడు ఇప్పుడు పది అడుగులు వేసి ఇంకా చెమటలు బట్టి అసలు రాలేకపోయాడు, తిరగలేకపోయాడు. ఆ వీడియో తీసి పెట్టారు, ఎవడ్రా ముసలోడు అని. సేమ్ ఇప్పుడు అదే పెడుతున్నారు, నీ జుట్టు అంతా రంగంతా పోయింది కదా, మరి ఎవడ్రా ముసలోడు అని చెప్పి పెడుతున్నారు. అంటే ఎందుకు ఇది చాలా దురదృష్టకరమైన డెవలప్మెంటు. ఈ జగన్మోహన్ రెడ్డి ఉన్నంతకాలం, అంటే రాజకీయాల్లో ఉన్నంతకాలం ఇటువంటి దుష్ట సాంప్రదాయాలే ఉంటాయి, ఇటువంటి బాడీ షేమింగ్లే ఉంటాయి, ఇటువంటి బూతులే ఉంటాయి, ఇటువంటి అనాగరిక చర్యలే ఉంటాయి. అందులో ఎటువంటి సమ్ సందేహం లేదు. ఇప్పుడు మరి ఈ వీళ్ళందరూ పోసాని కృష్ణమురళి లాంటి వాళ్ళు జైళ్ల చుట్టూ తిరుగుతూ ఉన్నారు కాబట్టి మరి వచ్చిన తర్వాత ఏమన్నా కొంత తగ్గుతుందేమో చూడాలి.
రైట్, ఇది చూస్తూ ఉన్నాం కదా, ఏదైతే గడిచిన ఐదేళ్లు మరి అధికారంలో ఉన్నప్పుడు నోటికి హద్దు అదుపు లేదన్నట్లుగా ఇష్టారీతిలో పేటరైపోయి వ్యక్తిత్వ హన్నాలకి పాల్పడినటువంటి వ్యక్తులు ఈ రోజున తమ నిజ స్వరూపం ఏంటి అనేటువంటిది కూడా జైలుకి వెళ్ళి ఊచలు లెక్క పెడుతున్నటువంటి క్రమంలో వాళ్ళు చేసుకున్నటువంటి పాపాలే శాపాలే వెంటాడుతూ ఉంటే అన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. కనీసం ఇప్పటికైనా వాళ్ళలో మార్పు వస్తుందా అనేటువంటిది రేపు మరి రాబోయేటువంటి రోజుల్లో వాళ్ళు బయటకి జైళ్ళ నుంచి బయటకు వచ్చిన తర్వాత ప్రవర్తించేటువంటి తీరు తీరు బట్టి అయితే కనుక స్పష్టమవుతుంది. కానీ ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండడానికి మాత్రం ఎక్కడ తగరు అన్నటువంటి అభిప్రాయాన్ని కూడా Sr Journalist Satyamurthy గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం అండి.